మొత్తానికి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వీడియో రానే వచ్చేసింది. మొన్న తీసుకున్న గోల్డ్ earrings అయితే చూపించమని చాలామంది అయితే అడిగారు. సో చూపించడానికి నేను కూడా ట్రై చేస్తున్నా కానీ కుదరట్లేదు. మొన్న నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పెట్టుకుంటే అసలు earrings చాలా బాగున్నాయని మంచి మంచి కాంప్లిమెంట్స్ అయితే వచ్చాయి. చర్చిలో కూడా అడిగారు, అలాగే ఇంకా యూట్యూబ్లో కూడా చాలా మంది కామెంట్ చేశారు, సూపర్ ఉన్నాయి శైలి, దగ్గర నుంచి చూపించు, అసలు మోడల్ ఎలా ఉంది, ఇంకా డీటెయిల్గా చెప్పు, ఎంత కాస్ట్ పడ్డది, ఎన్ని గ్రామ్స్ అనేసి. ఈ వీడియోలో మీ డౌట్స్ అన్నిటికీ క్లారిటీ ఇస్తాను. ఈ earrings వచ్చేసి 3.5 గ్రామ్స్ అండి. సో వెనకాల దిద్దులు కూడా అవి గోల్డ్వే. సో కేడిఎం, నాన్ కేడిఎం అయితే కాదు. మనం ఎప్పుడైనా గోల్డ్ తీసుకోవాలి అని అనుకుంటే కేడిఎంఏ తీసుకోండి, 22 క్యారెట్స్. ఈ మధ్య అయితే 18 క్యారెట్స్ గోల్డ్ కూడా వచ్చిందండి. సో అది వీటికంటే తక్కువగా ఉంటుంది. నేను గోల్డ్ తీసుకునేటప్పుడు ఎలా ఆలోచిస్తానంటే స్టోన్స్ కానీ ఎనామిల్ కానీ ఏమీ ఉండకూడదు, ప్లెయిన్గా ఉండాలి, ఎక్కువగా గోల్డే ఉండాలి, అలా అని చూడ్డానికి బాగుండాలి. ఇవన్నీ నేను అబ్జర్వ్ చేసి మరీ తీసుకుంటాను. ఎందుకంటే స్టోన్స్ అలా ఉంటే వాటి వెయిట్ అనేది ఎక్కువైపోయి గోల్డ్ అనేది తక్కువ వచ్చింది. కానీ ఈ రోజులలో ప్లెయిన్గా అసలు ఏవి ఉండట్లేదు, మనం సొంతంగా చేయించుకుంటేనే తప్ప. నేను అసలు చేయించుదాం అనుకున్నా కానీ ఆ రోజే కొనాలి నేను అనేసి పట్టుదలతో ఈ చెవులీలు అయితే తీసుకున్నాను. సో అప్పుడు నాకు వచ్చేసి గ్రాము 11,400 600కో వచ్చింది. నాకు ఈ గోల్డ్ earrings మొత్తం 46,000 పడింది. నేను ఒక రింగ్ అయితే వేశాను, అది 30,000 వచ్చిందనమాట. మిగిలినవి 16,000 నేను వేసుకున్నాను. ఇంకా వేస్టేజ్ నాకైతే 600 మిల్లీలు అయితే వేశారు. సో 6,000 అనమాట. ఇంకా మొత్తానికైతే నేను తీసుకున్న రేట్కి అవి వర్తా కాదా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతకీ శైలక్క earrings ఎవరికి అని అనుకుంటున్నారా? ఇవైతే నాకు కాదు, మోనుగాడికి. ఇప్పటి నుంచి అన్నీ తీసుకుంటే తను పెద్ద అయిన తర్వాత ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు కదా, అందుకే.